ఒక బీసీ ప్రధానమంత్రి చేయడం ఒప్పుకుంటారా మీరు? ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది, మీరు చెప్తే చేయగలుగుతారా? చేయగలుగుతారా? రాష్ట్రపతులు మొత్తం కాంగ్రెస్ ఎవరికి ఇచ్చింది మొత్తం, మరి బీజేపీ వాళ్ళకి ఇచ్చింది, ఒక మైనార్టీకి ఇచ్చింది, ఒక ఎస్టీకి చేయలేదా?
అవునవును.
మీరు దాన్ని ఒప్పుకుంటుంది. దాని అది సామాజిక సామాజిక నేపథ్యము, సామాజిక స్పృహ బీజేపీ చెప్తారా మీరు? మీరు అంతేగా ఎంతోమందికి బీసీ కమిషన్ చట్టబద్ధ కల్పించింది, బీసీ మంత్రులు చేసింది, బీసీ క్యాబినెట్ మంత్రులు చేసింది కదా, ఎంతోమంది మంత్రులు చేసింది కదా.
ఎస్ ఎస్.
ఇవాళ సామాజిక సామాజిక గురించి బీజేపీ మీరు చెప్తారు వాళ్ళు. ఇంకోటి ఎవరు చెప్పాలి? నీ పార్టీలో కానీ నీ కాంగ్రెస్ పార్టీలో కానీ పగ్గాలు మొత్తం ఒక వేరే వాళ్ళకి ఇస్తారా మీరు? లేకపోతే ఈ కుటుంబ పార్టీలు, సోకాళ్ళు కుటుంబ పార్టీలు, దోపిడి దొంగల పార్టీలు, ఇప్పుడు కేసీఆర్ అవుతుంది, జగన్ అవుతుంది, వీరు పార్టీ అధ్యక్షులు వేరే వాళ్ళకి బీసీలకు ఇస్తారా, ఎస్సీలకు ఇస్తారా? ఇయ్యరు కదా. మళ్ళీ మాట్లాడదు వీళ్ళే, మళ్ళీ సామాజిక గురించి ఎక్కువ వీళ్ళే మాట్లాడతారు. మళ్ళీ సామాజిక స్పృహ లేని, సామాజిక దోపిడీ దొంగలు, ఆ తర్వాత ప్రపంచ దేశ సంపద మొత్తం డబ్బులు దగ్గర పెట్టుకొని దోపిడీ చేస్తారు వీళ్ళు అంటారు. అంటారు ఈ ఏమనంటే హిందుత్వం అంటారు వీళ్ళు. మళ్ళీ హిందుత్వం అంటే అరే హిందూ అనే పదమే నాకు అర్థం కావట్లేదు కదా విజయ్ గారు.
అవును
మీరు ఒక్కసారి ఆలోచించండి, హిందూ అనే పదం ఉంది.
అవును.
హిందూ అనే పదం మొదట ఎవరు వాడారు చెప్పండి? ఎక్కడి పదం ఎవరు వాడారు? ముస్లిమ్స్ వాడారు, పర్షియన్లు, ఆఫ్ఘన్లు వాళ్ళు వాడారు. అది సింధు పరిప్రాంతం వల్ల సింధు సంధి హిందూ అని చెప్పారు వాళ్ళు, వాడింది వాడే కదా.
అవును అవును.
తర్వాత సారే జహా సే అచ్చా హిందూ సీతా హమారా హమారా అన్నది ఎవరు?
సీతా హమారా హమారా ఇక్బాల్, మహమ్మద్ ఇక్బాల్
ఇక్బాల్ అన్నాడు. అంటే హిందూ దేశానికి హమారా, హిందూ దేశం మనదిరా, హిందుస్థాన్ మనదిరా, హిందూ దేశం మన అన్నాడా లేదా?
అన్నాడుగా.
తర్వాత సుభాష్ చంద్రబోసు, సుభాష్ చంద్రబోసు అక్కడ సింగపూర్లో తూర్పు దేశాలతోటి జపాన్ సహకారంతో ఈ ఆక్రమించుకున్న టైంలో మనం సైనిక ఒక స్లోగన్ కావాలి మనకు, ఏం స్లోగన్ కావాలని అడిగితే అభిదాస్ అని చెప్పేసి ముస్లిం, జై హిందుస్థాన్ అన్నాడు ఆయన.
ఓకే.
అనుకోకుండా జై హిందుస్థాన్ జై హిందుస్థాన్ అన్నాడు. ఆ జై హిందూ జై హిందూ అదే ఒకటి స్లోగన్ అయిపోయింది. మరి జై హింద్ అని స్లోగన్ పెట్టింది ఎవరు? సుభాష్ చంద్రబోస్. మన దేశానికి ఇప్పుడు కూడా మనం జై హింద్ అంటాం కదా, అన్నది ఎవరు? మన ముస్లిం కదా. జై హింద్ అని పెట్టింది ముస్లిమే, హిందుస్థాన్ అమర్ అన్నది ముస్లిమే, హిందూ అని ఎక్కువ పదం వాడిన సైంటిస్ట్ ఎవరైనా అబ్దుల్ కలాం ఆయన ముస్లిమే. అప్పుడు నాగాశ్రమం పద్మాశ్రమం ఉన్నాయి కదా, ఆగ్నేయాశ్రమం అప్పుడు అనుకోలేదు, అయ్యే పేర్లు పెట్టింది ఆయన. ఇంకొకటి హిందూ అనే పదము ఎక్కువ ప్రపంచంలో హిందూ హిందూ అనే పదం, హిందుస్థాన్ అనే పదం మన భారతదేశాన్ని ఎవరు పిలుస్తారండి ఎక్కువ? ముస్లిమ్స్ పిలుస్తారా, క్రిస్టియన్స్ పిలుస్తారా, పాశ్చాత్య పిలుస్తారా? ఒకసారి చూడండి, హిందుస్థాన్ అని పిలుస్తోళ్ళు ఎక్కువ, మన దేశాన్ని హిందుస్థాన్ పిలుస్తోళ్ళు ఎక్కువ అని పిలుస్తోళ్ళు అని పేరు పెట్టి పిలుస్తోళ్ళు ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు.
అవును అవును.
పాకిస్తాన్లో అందరూ మనం హిందుస్థాన్ హిందుస్థాన్ అంటారు కదా, బంగ్లాదేశ్ హిందుస్థాన్ అంటారు, ఆఫ్ఘనిస్తాన్ హిందుస్థాన్ అంటారు కదా, మధ్యాస దేశం మొత్తం హిందుస్థాన్ అంటారు కదా.
హిందుస్థాన్ అనే పిలుస్తారు. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు హిందుస్థాన్.
అరే మన దేశాన్ని హిందుస్థాన్ పేరు పెట్టింది వాళ్ళే, హిందుస్థాన్ పిలిచింది వాళ్ళే, హిందుస్థాన్ స్లోగన్ ఇచ్చింది వారే, ఇప్పుడు కూడా పిలుస్తుంది వారే కదా.
అవును
మన భారతీయులు మన భారతదేశం హిందుస్థాన్ అంటారు, తక్కువ అంటారు. మన ఇండియా మన భారతదేశం అంటారు, ఇండియా అంటారు.
అవును.
భారత ఎక్కువ భారతదేశం ఇండియా అంటారు, ఏ దేశంలో భారతదేశం అంటారు, లేదా ఇండియా అంటాం కదా. మరి హిందుస్థాన్ మనం మనకు చెప్పలేం కదా మన భారతీయులు హిందువులు ఎక్కువ.
అవును.
కానీ హిందుస్థాన్ పిలిచింది కూడా వాళ్ళే, పిలిస్తేది వాళ్ళే, పేరు పెట్టింది వాళ్ళే.
పిలుస్తున్నది వాళ్ళే.
అరే హిందువులు అని చెప్పుకొని మీ హిందూ అంటారు, మీ ముస్లిం అంటాడు. అరే అవలేగాళ్ళు మీరు హిందుస్థాన్లో అంటారా, మీ పెద్దలు మొత్తం హిందుస్థాన్ పెట్టారు ఆయన, హిందుస్థాన్ భూమిలో మనం బతికినవరా. మీరు ఇండోనేషియా దేశం ఒకటి ఉంది, ముస్లిం దేశము, దాంట్లో మొత్తం హిందూ దేశంలో పుట్టిన గొప్ప వాళ్ళని పేర్కొంటారు, గరుడ ఎయిర్పోర్ట్ ఉంటారు, సుకర్ణని పేరు పెట్టుకుంటారు, హిందువుల పేరు పెట్టుకుంటారు, రాముని భూమి పెట్టుకుంటారు ఇండోనేషియాలో.
అవును.
మీరు కూడా ఇక్కడ ఉండరు అని చెప్తాను. కొంతమంది ముస్లిమ్స్, కొంతమంది ముస్లిమ్స్, అందరికి కాదు, కొంతమంది ముస్లిమ్స్ భగవద్గీత చదువుతారు, అది వేరే విషయం.
కాబట్టి వీరు దొంగలు ఏంటంటే ఎంఐఎంకి తోడ్పడుతుంది, ఇటు కాంగ్రెస్లో తోడ్పడుతుంది, తోడ్పడుతుంది, వీళ్ళంతా ఒకటవుతారు. మళ్ళీ మళ్ళీ వీళ్ళంతా ఒకటైపోయి దేశానికి వ్యతిరేకంగా మతం పునిపుచ్చుకొని, వాళ్ళ మతం కూడా కాదు, మళ్ళీ పునిపుచ్చుకొని ఒక విఘటన వాళ్ళు అన్నట్టు వీళ్ళు బీజేపీని హిందూ పేరు మీద తిడతా ఉంటారు. అరే హిందూ అనేది నిజంగా ఇది ఒక మతవాచకం అయితే ఇవన్నీ ఎందుకు కూడా? కాబట్టి హిందూ అనేది ఒక జాతి వాచకం, భారతదేశం ఒక ఆత్మవాచకం అది.
Yes. Yes. Yes.
Hindu మహాసముద్రం, Hindu paper, news paper, Hindu editorial, Hindustan limited limited అన్ని పేర్లు ఉంటాయి కదా. ఈ దేశం మొత్తం హిందూమయం కదా, ఓకే హిందూ అనొద్దురా భయ్ అనుకోదు అనుకోవద్దు అందరు.
హ్మ్.
హిందీ హిందూ అనేది వాళ్ళు పెట్టారు, ముస్లిమ్స్ పెట్టారు అనుకున్నాయి. మీరే పిలుస్తారు, మీరే ఎక్కువ ముస్లిమ్సే అంటారు, ముస్లిమ్సే పేరు పెట్టారు.
హ్మ్.
ఇండియా అనేది పాశ్చాత్య పెట్టిండు, అటు బ్రిటిష్ వాడు పెట్టిండు, అమెరికా వాడంటాడు.
అవును.
చల్ హిందూ అనొద్దు, ఇండియా అనొద్దు.
హ్మ్.
మరి వేదాల్లో ఉపనిషత్తులు ఏం పదవులు లేవు కదా, అయ్యే పెట్టుకున్నప్పుడు సనాతన ధర్మంలో ఏమన్నా ఆ పేర్లు పెట్టుకున్నప్పుడు భర్త వరుస భర్త కంటే అంతే కదా, జంబుదూపే భర్త, జంబుదూపం జంబుదూపం భర్త పెట్టమంటాడు.
హ్మ్. అంతే కదా! హ్మ్. అంతే కదా!
అంటే జంబుదూపం అంటే మళ్ళీ ఎస్సీ వాళ్ళది, వీళ్ళు ఒప్పుకోరు. మళ్ళీ జాంబవంతుడు ఎస్సీ వాళ్ళకి సంబంధించిన కదా, అందం పట్టు అదే అందం పట్టు అంటే భరతఖండం, భరతుడు కూడా శ్రీరాముని వంశం వాళ్ళు, వాళ్ళంతా వీళ్ళు అంటే సగరుడు భగీరథుడు వీళ్ళంతా ఇప్పుడు సగరుడు వడ్డర, సగరుడు ఈయన సగర కమిటీ, భగీరథుడు వడ్డర కమిటీ, వీళ్ళంతా బీసీలకు సంబంధించిన వాళ్ళు.
హ్మ్. అవునవును. హ్మ్. అదందాము.
మరి భారతదేశం అన్నప్పుడు అందరం కలిసి అనొద్దట, మళ్ళీ భారతదేశం అనొద్దట.
ఓకే.
ఇండియా that is Bharat అంటే మళ్ళీ భారతదేశం ఇండియా అంటే అంటాడు. అంటే నాకు దేనికైనా కమిట్మెంట్ ఉండాలి కదా, నువ్వు దేశానికి కమిట్మెంట్ ఉండాలా, దేనికైనా కమిట్మెంట్ ఉండాలి. నువ్వు దేనికి కమిట్మెంట్ ఉంటాడా వాడు హిందుత్వం హిందుత్వం మతం అని చెప్పేసి బీజేపీ మీద అంటాడు.
అవును.
కాబట్టి ఏంటంటే బీజేపీని ఒక మతవాదిగా విమర్శించే హక్కు వాళ్ళకు లేదు, నైతిక లేదు, ఒక సబ్జెక్ట్ లేదు, ఒక వితండ వాదులు, ఒక అమాయకులు.
కానీ ఇప్పటికి ఏ విమర్శ వచ్చినా గానీ బీజేపీ అంటే హిందుత్వవాద పార్టీ. వా వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్
అరే హిందూ మీ అంటేనే కదా హిందూ అని పదం పెట్టింది వాడే, అమిత హాసన్ జయందని పెట్టింది అతనే, హిందుస్థాన్ సార్ అనేది వాళ్ళే పేరే పెట్టి ఉంటారు.
కానీ, కానీ ఒక ఒక్క విషయం అండి ఇక్కడ నరసింహ గారు, అంటే ఇతర మతస్థులకు వ్యతిరేకంగా బీజేపీ ఉంటుందనేటువంటి విమర్శని మీరెలా చూస్తారు? ఏమంటారు వాళ్ళు?
కామన్ సివిల్ కార్డ్ అండి, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్న అంతగా.
హ్మ్. అంతకంటే ఏం చెప్తామంటారా?
హుసేను తండ్రి ఆసిం, హై హై ఆసిం తండ్రి కాసిం రహీ కరీం, కరీం తండ్రి రహీం తండ్రి రాము కాదా? వీళ్ళందరూ ఎక్కడి నుంచి రాలేదు కదా, ఇక్కడ చూపించినారు కదా.
సమ్‌వేర్, సమ్‌వేర్ అంతే గదా!
అందుకని హిందుస్థాన్ వాళ్ళే అంటారు కదా, అందుకని ముందు ఒప్పుకోవాలి. ఈ దేశంలో హిందుస్థాన్ హిందూ దేశం అన్నప్పుడు నువ్వు హిందుస్థాన్ అన్నావు, హిందూ దేశం, భారతదేశం భారతదేశం ఒప్పుకో, ఏదో ఒక దేశం అనాలిగా మనం. నువ్వు హిందుస్థాన్ అన్నావా లేదా భారతదేశం అంటావు?
అంతే గదా!
నేను అదే అడుగుతాను, నీ ముస్లిమ్స్ కానీ కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్లో అడుగుతాను, హిందుస్థాన్ ఉందమ్మా లేకపోతే భారతదేశం ఉందమ్మా, జంబూద్వీపం ఉందాం పెట్టుకుని,
హ్మ్.
జంబూద్వీపం ఉందాం, జంబూ జంబూ భారతదేశం అందాం పట్టు, జంబూద్వీపం ఇంకా ఉంటుంది. జంబూద్వీపం అంటే జంబూద్వీపం భరతఖండం, జంబూద్వీపం భరత అఖండం, భరత అఖండ, అఖండ భారత కదా. అప్పుడు జంబూ ద్వీపం అనేది పేద ఎన్ని కలిసి ఉన్నాయట, ఇరాను ఇది అన్ని కలిసి ఉన్నప్పుడు జంబూ దాన్ని అన్నప్పుడు అదే అంటున్నారు నాయన భరత అఖండం అని, భరత అఖండం అని, అఖండ భరత అని మేము అంటున్నాం.
అవునవును. అవును.
అదే ఆ జంబూ ద్వీపాన్నే జంబూ ద్వీపం అంటావా భరత అఖండం అంటావా, ఇదే మేము అంటున్నాం.
అఖండ భారత్. అఖండ భారత్ అంటారా?
మరి దీనికి ఉంటావా వల్ల అంతే కదా. నువ్వు జంబుదీపము, జాంబవంతుడు, జాంబవంతుడు తర్వాత ఈ మాతంగి మహర్షి, అరుంధతిదేవి, వీళ్ళందరూ ఎవరు ఆ వర్గం. సరే అదే పేరు పెడితే మన దళితులకు ఆత్మగౌరవం ఉంటుంది మంచిగా.
అంతే కదా!
అదే లేకపోతే భారతదేశం ఇప్పుడు ఇప్పుడు భరతుడు అని చెప్పేసి మనం బీసీ వర్గం, రామాయణం రచించింది వాల్మీకి, వ్యాసుడు ఎవరైనా వేద వ్యాసుడు, గంగపుత్ర ఆయన బీసీ, వీళ్ళందరూ అది అది పెట్టుకున్నారు భారతదేశం. నువ్వు భారతదేశం అనవు, ఇదనవు, సరే హిందుస్థాన్ అంటావు.
హ్మ్.
మరి హిందుస్థాన్లో పుట్టిన వాళ్ళని గౌరవించాలి కదా. ఇది నా భూమి అంటారు, నా ఇల్లు అంటారు. నీ ఇల్లు అన్నప్పుడు ఇది నీ ఇల్లు అంటారు, హిందుస్థాన్ అది అంటారు. హిందుస్థాన్ ఇది అన్నప్పుడు ఇప్పుడు నీ ఇల్లు అన్నప్పుడు నీ తాత ముత్తాతలు నువ్వు గౌరవించాలి, గౌరవించద్దు? నీ తాత ముత్తాతలు గౌరవించకుండా ఏమైనా పక్కన గౌరవిస్తే నువ్వు ఏంద్రా పోయి, నువ్వు ఏమైనా డౌట్ వస్తుందా?
అంతే కదా! <chuckles>
డౌట్ వస్తా రాదా? నువ్వు నీ ఇంట్లో నువ్వు వండుకుంటూ నువ్వు పక్కన గౌరవిస్తావు, నువ్వు ఎవరు నీ వాంగ్నీకల సంబంధం ఏంది మరి మీ అని అని రా, డౌట్ వస్తుంది కదా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా డౌట్ వస్తుంది. మరి హిందుస్థాన్లో ఉంటే నువ్వు నువ్వు మత కళలకు, హిందుస్థాన్లో ఉంటే నువ్వు వేరే వాళ్ళకు, ఈ దేశం దోపి దొంగలకు నువ్వు సహకరిస్తే, విదేశాలకు సహకరిస్తే నువ్వు ఏమంటావు చెప్పండి? ఇలా వాడు ఎంఐఎం అని కలుతానంటే వాడు ఎవరు మన హిందుస్థాన్ కుక్కలు నక్కలు అట వాడు వాడు వచ్చిండు, ఏదో పేపర్లు ఇచ్చిన వాని పేరు గుర్తులేదు, హిందూ హిందువులంతా కుక్కలు అని చెప్తే వానికి ఎంఐఎం కూడా మంచిగా ఇంటికాడ గౌరవం ఇస్తాడు.
హ్మ్.
అట్లా అంటే వీళ్ళందరూ గౌరవిస్తే ఏమనుకోవాలి చెప్పండి మీరు?
ఎంఐఎం ఎన్నో సార్లు కామెంట్ చేసిందిలెండి. అన్నో ఎన్నో అనేక రకాల.
ఎన్నోసారి కాబట్టి కదా నువ్వు హిందుస్థాన్ అంటావు, మళ్ళా నువ్వు పక్కన అంటావు, మరి నువ్వు ఏంద్రా బాబు నువ్వు అని అని ఒప్పుకోడు కదా. నేను ఇక్కడ వాడు క్లియర్ చెప్తాను కదా, ఎంఐఎండు నాది దేశం కాదు, మా తాత ముత్తాతలు పర్షియన్ చీరని వచ్చింది క్లియర్ చెప్తాను కదా.
హ్మ్.
ఎవరు సలావుద్దీన్ ఓవైసీ క్లియర్ చెప్తాను కదా, వాడు పదిహేను నిమిషాలు మారుతూ ఉంటాడు.
అక్బరుద్దీన్. హ్మ్. ఓవైసీ.
అంటే అంటే వాళ్ళకు అసలు నీకు అర్థం కావట్లే విజయ్ గారు, దేశం విడిపోయింది, దాని కారకులు దాని కారకులు ఎం ఎంఐఎం ఒకటి, ముస్లిం లీగ్ ఒకటి, ముస్లిం లీగ్ పార్టీ మహమ్మద్ అలీ స్థాపించి వాళ్ళందరూ ఇక్కడ స్థాపించారు.
హ్మ్. హ్మ్. ముస్లిం లీగ్ పార్టీ లేండప్పుడు. హ్మ్. జిన్నా. హ్మ్.
ఇక్కడ ఉన్నప్పుడు చాలామంది ముస్లిమ్స్ కూడా మాకు దేశం కావాలి, మా దేశం కోరుకుంటారు. మా దేశం ఇస్తే పోలే మళ్ళీ ఇక్కడ ఉన్నారు.
అదే గదా!
అంటే మళ్ళీ ఇక్కడ జనాభా పెంచుకొని, ఈ జనాభా పెంచుకుందానికి ఇందిరాగాంధీ మళ్ళీ సెక్యులరిజం పేరు పెట్టి పది మందిని పెళ్లి చేసుకోవచ్చు మీరు, యాభై మందిని కనొచ్చు అని చెప్పేసి ముస్లిం పర్సనా పెట్టింది. పర్సనా పెట్టే వారికి ఇప్పుడు అస్సాంలో అవుతుంది, అక్కడ మొత్తం ముస్లిం జనాభా పెట్టి మా దేశం కావాలి, మా దేశం కావాలి. వాళ్ళ జనాభా పెరిగినాక తర్వాత మళ్ళీ మీరు రోహింగ్యాలు ఆహ్వానిస్తారు. మళ్ళీ రోహింగ్యా వచ్చి ఇప్పుడు ఆ ప్రాంతాలు మన మన చేతుల్లో లేకుండా అయిపోయినాయి. రేపు దేశం మొత్తం కావాలి, మతం మతపరం కావాలి.
హ్మ్.
ఎందుకంటే మా తాత ముత్తాతలు ఆశించారు కదా, గాజుద్దీన్ గాజీ ఫిరోజ్ ఖాన్ ఆశించారు కదా, వాళ్ళు నెరవేరుతుందని చెప్పి ఇందిరాగాంధీ పెట్టింది.
ఓకే.
దానికి ఇక్కడ ఒక అంటే రెడ్డిస్ అని అన్నాను, కొంతమంది ఈ రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ క్యాస్ట్ని కలిపిండు ఆయన, మనంతా ఒకటి అని చెప్పేసి అటు దానికి ఇది ఆపాదిస్తారు.
<chuckles> ఓకే.
అంటే ఇటువంటి మూర్ఖులు, ఇటువంటి మిటుకులు, దేశద్రోహులు, ఇవన్నీ మూడు ఒకటండి. ఎంఐఎం అవుతుంది, కమ్యూనిస్ట్ అవుతుంది, కాంగ్రెస్ అవుతుంది, వీళ్ళు బీజేపీని అంటారు.
ఓకే. సరే.